Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం నీటి వినియోగదారుల సంఘం సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి ఒంగోలు వారి ఆదేశముల ప్రకారం ఈరోజు అనగా పదకొండవ తేదీ బుధవారం ఉదయం పదకొండు గంటలకు దర్శి తహసీల్దార్ వారి కార్యాలయ ప్రాంగణం నందు గల ఎస్టీఓ కార్యాలయమునందు ఎలక్షన్ ఆఫీసర్లు, పీఓలు, ఏపీఓలతో దర్శి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ శిక్షణ తరగతులను నిర్వహించడం జరిగినది.
ఈ సందర్భంగా నీటి వినియోగదారుల సంఘానికి సంబంధించి నోటిఫికేషన్ నమూనా త్రీ ఏలో అందరూ ఎన్నికల అధికారులు నిర్దేశించిన మరియు ముఖ్యమైన ప్రదేశాల నందు ప్రచురణ జరపవలయనని, అలాగే నిర్దేశించిన సమయం ప్రకారం తేదీ పద్నాలుగవ తేదీ శనివారం అందరూ ఎలక్షన్ ఆఫీసర్స్ మరియు పీఓలు, ఏపీఓలు వారికి కేటాయించబడిన ప్రాదేశిక నియోజకవర్గం వారీగా హాజరై ఆంధ్రప్రదేశ్ రైతులు సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల నిబంధనల ప్రకారం నిర్వహించవలెనని తెలియజేయడం జరిగింది. నీటి వినియోగదారుల సంఘానికి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నిక పద్నాలుగవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలలోగా ఎన్నిక ప్రక్రియ పూర్తి చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. ఈ శిక్షణ తరగతులకు తహసీల్దార్, ఎంపీడీఓ, అగ్రికల్చర్ అధికారి, మండల విద్యాశాఖ అధికారి, ఇతర అధికారులు మరియు పోలింగ్ అధికారులు, ఏపీఓలు హాజరు కావడం జరిగింది.